Hi hello welcome to our channel AA AP schemes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుపేద కుటుంబాలకు ఇంటి స్థలాలను అయితే కేటాయించబోతా ఉంది. దాని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల సంక్షేమానికి మరో ముందడుగు అయితే వేసింది. రాష్ట్రంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో నిరుపేదలకు ఉచితంగా నివాస స్థలాలు కేటాయించాలని మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇందులోని ప్రధాన అంశాలను మనం చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంత ప్రజలకు 3 సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంత ప్రజలకు 2 సెంట్ల స్థలాన్ని అయితే కేటాయించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న నిరుపేద కుటుంబాలు ఇందుకు అర్హులని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ముందుగా కేటాయించిన స్థలాల్లో అనేక సమస్యలు గుర్తించి వాటిని రద్దు చేసి కొత్త పట్టాలను అందజేయనున్నట్లు ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇల్లు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైన కళ అని, అయితే పేదలకు ఎప్పటికీ అందని ద్రాక్షగా మారుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. దీనిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పక్కా ఇల్లు కల్పించాలని వాగ్దానాలు అయితే చేస్తూనే ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇందుకోసం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏపీలో పేదలకు ఇల్లు కేటాయించడం ద్వారా నివాస స్థిరత్వం కల్పించబడుతుందని, జీవన నాణ్యత మెరుగవుతుందని, నిరుపేద కుటుంబాలకు భవిష్యత్తులో ఆర్థిక భారం తగ్గుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే అర్హుల ఎంపికను మనం చూసుకున్నట్లయితే పేదల సంక్షేమానికి ఈ పథకాన్ని కట్టుబడి అమలు చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు ప్రాధాన్యత అయితే ప్రభుత్వం అయితే ఇవ్వనుంది. కేటాయింపు ప్రక్రియను మనం చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పడమైంది. గతంలో కేటాయించిన లేదా ఉపయోగంలో లేని భూములను రద్దు చేసి పునఃకేటాయింపు చర్యలను అయితే చేపట్టనున్నట్టు ప్రభుత్వం అయితే ప్రకటించింది. పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, గ్రామీణ మరియు పట్టణ అభివృద్ధికి తోడ్పడడం, పేదలకు స్వంత నివాసం కల్పించడం ద్వారా వారికి ఆర్థిక సౌలభ్యం అయితే కల్పించబడుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. తాజాగా నిర్వహించిన కేబినెట్ సమావేశంలో పేదలకు ఉచిత నివాస స్థలాల కేటాయింపుపై ప్రధానాంశంగా చర్చించారు. గతంలో ఉన్న సమస్యలను పరిగణలోకి తీసుకుని ఈ పథకం అయితే అమలు విషయంలో పకడ్బందీ ప్రణాళికలను అయితే రూపొందించామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ సమాచారం ఆధారంగా పూర్తి వివరాల కోసం ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించాలి. ఏ విధమైన అపోహలు లేకుండా నేరుగా అధికారిక ప్రకటనలను అయితే విశ్వసించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.